అందరికీ నమస్కారం. ఇవాళ మన వీడియో అయితే మనం తులా రాశి వారికి సంబంధించిన అద్భుతమైన విషయాల గురించి తెలుసుకోబోతున్నాం. మరి తులా రాశి వారికి రెండు వేల ఇరవై ఐదులో ఈ చెట్టు దగ్గర ఐదు వందల కోట్ల ఖజానా లభించబోతుందని అపార ధనవంతులు అవ్వడం ఖాయం. మరి అది ఎలాగా, ఏ చెట్టు దగ్గర అనేది తెలుసుకోవాలి, అలా లభించాలంటే ఏం చేయాలి అనే పూర్తి వివరణ మీరు కనుక తెలుసుకోవాలి అని అనుకున్నట్లయితే కనుక ఏ మాత్రం లేట్ చేయకుండా వీడియోని పూర్తిగా చూస్తేరండి. ఎన్ని పనులున్నా కూడా ఆ పనులన్నీ పక్కన పెట్టేసి మరీ ఇప్పుడైతే మన వీడియోని అస్సలు స్కిప్ చేయకుండా చూడండి. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అంతేకాకుండా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మరీ ముఖ్యంగా తులా రాశి వారితో షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అలాగే తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో మరీ ముఖ్యంగా వీరి గురించి చూసుకున్నట్లయితే కనుక వీరికి ఎంత మంచి అయితే జరగబోతుందో అంతే చెడు ఫలితాలు కూడా ఎదురవుతున్నాయి. మరి అటువంటి చెడు ఫలితాలు పోయి వీరు అపార ధనవంతులు అవ్వాలి అన్నా, మీరు అనుకున్న కార్యక్రమాలు జరగకుండా అలా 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 వెనకబడుతున్నాయి అన్నా వాటికి ఏం చేయాలి అనేది కూడా ఈ వీడియోలో చెప్పబోతున్నాను. మరి వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూసేయండి. మరి తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో వీరికైతే కొన్ని శుభ ఫలితాలు లభించబోతున్నాయని మనం చెప్పుకోవచ్చు. వీరికైతే అపార ధనలాభం కలగబోతుంది. ఇప్పటి వరకు పేదరికంలో ఉన్న వారికి కూడా అపార ధనలాభం అనేది లభించబోతుంది. అంతేకాకుండా వందల్లో, వేలల్లో, లక్షల్లో సంపాదించే వాళ్ళు కూడా ఇప్పుడు కోటీశ్వరులు అవ్వబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇంతటి మహత్తరమైన విషయం ఏదైనా ఉంది అంటే తులా రాశి వారికి అది ఖచ్చితంగా ధనం గురించి అని చెప్పవచ్చు అనమాట. మరి ఐదు వందల కోట్లు అంటే చిన్న విషయం కాదు కదండి. మరి మీ సొంతం అవ్వాలంటే ఏం చేయాలి అనేది కూడా చెబుతాను. అంతేకాకుండా మరి తులా రాశి వారు ఎవరైతే ఉన్నారో కొన్ని కొన్నిసార్లు వీరు ఏం మాట్లాడతారో వీరికి అర్థం కాదు, ఏ సమయంలో ఎలా ఉంటారో వీరికి అర్థం కాదు. కాబట్టి వీలైనంత వరకు కూడా మీ కోపాన్ని తగ్గించుకొని ప్రతి ఒక్కరితో కలిసిమెలిసి ఉండేలాగా, కలిసిమెలిసి మసులుకునేలాగా, ప్రతి దాంట్లో అందరితో కలిసి ఉండేలాగా కలుపుగోలుతనాన్ని అలవాటు చేసుకుని ఉండడం అది చాలా అంటే చాలా మంచిదని చెప్పుకోవచ్చు. మరి మీరు మాత్రం దయచేసి ఎవరితోనూ అనవసరమైన డిస్కషన్ అనేవి పెట్టుకోవడం, అనవసరమైన చర్చలు పెట్టుకోవడం లాంటివి అసలు చేయొద్దు. ఇలా చేయడం ద్వారా మీరు చాలా అంటే చాలా నష్టపోతారు. కాబట్టి వీలైనంత వరకు కూడా మరి దాన్ని దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇది కాకుండా అనవసరమైన రిస్క్ చేయడం కూడా అస్సలు మంచిది కాదు. కాబట్టి దయచేసి మీరు వీలైనంత వరకు దాన్ని కూడా దూరం చేయడానికి ప్రయత్నించండి. ఇక ఇంతే కాకుండా మీరు ఏవైతే పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు పెట్టుబడులు పెట్టండి. ఎవరైతే తులా రాశి వారు పెట్టుబడులు పెట్టాలి అని అనుకుంటున్నారో మరి అటువంటి వారందరికీ అయితే అపార లాభం అనేది కనిపించబోతుంది. మరి ఇన్వెస్ట్మెంట్కి తగిన ఫలితాలు అనేవి లభించబోతున్నాయని చెప్పుకోవచ్చు.
ఇంకా కొన్ని రంగాల వారికి మాత్రం మంచి మంచి అవకాశాలు కూడా లభించబోతున్నాయి. ఇంకా మీకైతే ఆర్థికంగా మంచి ఫలితాలు కూడా లభించబోతున్నాయి. ఇంతేకాకుండా ఈ ఐదు వందల కోట్ల సంపద అని చెప్పాను కదా, మరి పదిహేను సంవత్సరాల నాటి సంపద ఇది. మరి అదృష్టవంతులకు మాత్రమే లభించబోతుంది. ఈ ఐదు వందల కోట్లు కూడా ప్రతి ఒక్కరికి కాదు, కేవలం అదృష్టవంతులైన ఒక్కరికి మాత్రమే లభించబోతుంది. మరి ఆ ఒక్కరెవరు, అలాగే మీకే కనుక అది లభించాలంటే ఏం చేయాలి, ఎటువంటి ఫలితాలు పాటించాలి అనే విషయాలు కూడా ఇప్పుడైతే చెబుతాను. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే రండి. మరి తులారాశి వారికి అయితే ధన సంపాదన, ధన లాభం అనేది కలగబోతుంది అని చెప్పడం కూడా జరిగింది కదా. మరి ఎవరైతే తులారాశి వారు ఉన్నారో అనగా ఆ అదృష్టవంతులు ఎవరు అనేది ఎలా తెలుస్తుందని కూడా మీరంతా వినడానికి ఎదురు చూస్తూ ఉంటారని నాకు తెలుసు. మరి మీకైతే ఇప్పుడు నేను కొన్ని సంకేతాల గురించి చెప్పబోతున్నాను. ఎవరికైతే నేను చెప్పబోయే సంకేతాలలో ఒకటి లేదా రెండు సంకేతాలైనా మీకు గనక ఎదురైనట్లయితే గనక ఖచ్చితంగా మీరు అదృష్టవంతులయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయనే చెప్పుకోవచ్చు. మరి ఎవరికైతే ధనలాభం కలగబోతుందో అటువంటి వారికి కనిపించబోయే మొట్టమొదటి సంకేతం ఏంటయ్యా అంటే, రోడ్డు మీద మీరు వెళ్తున్నప్పుడు ఒక చోట ఒక పక్కన మీకైతే డబ్బు కనిపించడం జరుగుతూ ఉంటుంది. మరి రోడ్డు మీద కనుక మీకు ఏదైనా అలా డబ్బు కనుక ఏదైనా అలా డబ్బు కనిపించినట్లయితే కనుక డబ్బు సంపాదన అనగా ఆ అదృష్టం వరించడానికి ఒక సంకేతం కనిపించినట్లే. మరి రెండవ సంకేతం చూసుకున్నట్లయితే కనుక ఎవరైనా కానీ తెలియని వ్యక్తి కనుక డబ్బు మీకు ఇచ్చినట్లయితే మీరు కూడా ధనవంతులయ్యే అవకాశాలు కొంచెం ఎక్కువగానే ఉంటాయి. మరియు మీకు రావాల్సిన డబ్బు ఏదైనా ఎప్పటి నుంచో రాకపోగా సడన్గా ఇక రాదు అని అనుకున్నప్పటికీ అది తిరిగి వచ్చినచో ఖచ్చితంగా మీరు ధనవంతులయ్యే ఛాన్సెస్లో ఇది కూడా జరుగుతుంది. అంటే ఆ ఛాన్స్ కొంచెం ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా పక్షులు కిలకిలా గనక మన ఇంటి ముందు వినిపిస్తూ ఆ పక్షులు మీ ఇంటి వద్ద తిరుగుతూ ఉన్నాయంటే ఖచ్చితంగా ఇది కూడా ఇంకొక సంకేతం అని మనం చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా పక్షుల కిలకిలలు వినిపిస్తూ పక్షులు మీకు కనిపించినట్లయితే వాటికి దయచేసి మీ ఇంటి వద్ద కాస్త దానా పెట్టి మంచినీరు కూడా పెట్టడం అనేది చాలా అంటే చాలా ఉత్తమమైన పని. పక్షులకు ఆహారం పెట్టండి, మంచినీరు అందించడం ద్వారా కూడా ధనలాభం అనేది చాలా ఎక్కువగా జరుగుతుందని చెప్పుకోవచ్చు. ఇక ఇంతే కాకుండా తెల్లటి గోవు కనుక మీరు ఏదైనా పని మీద వెళ్తున్నప్పుడు ఎదురు వచ్చినా లేదంటే తెల్లటి గోవు మీ ఇంటి గుమ్మం ముందు వద్దకు వచ్చినా మీకు అపార ధనలాభం కలగబోతుందని సంకేతంగా మనం ఖచ్చితంగా భావించే తీరాలి. ఎందుకంటే గోవు అనగానే ఎంతోమంది ఎన్నో రకాలుగా ఆరాధిస్తూ పూజిస్తూ ఉంటారు. ఎందుకనగా గోవులలో అనేక రకాల దేవతలందరూ కూడా కొలువై ఉంటారు కాబట్టి ఇది అయితే ఖచ్చితంగా శుభ సంకేతంగా భావించవచ్చు. ఇక ఇంతే కాకుండా మీ ఇంటి వద్ద లేదు అంటే మీ ఇంట్లో కనుక ఏదైనా సీతాకోక చిలుక వచ్చినట్లయితే కనుక అది కూడా మీ డబ్బు సంపాదనకి మరియు మీ అదృష్టం వరించడానికి ఒక శుభ సంకేతంగా భావించవచ్చు. మరి ఇప్పుడు నేను చెప్పిన ఈ సంకేతాలు ఏదైనా ఒకటి లేదా రెండు సంకేతాలు కనుక మీకు కనిపించినట్లయితే ఖచ్చితంగా మీరు ఐదు వందల కోట్ల ఖజానా లభించడానికి అదృష్టం కలిగిన వారిగా, అర్హత కలిగిన వారిగా ఖచ్చితంగా భావించవచ్చు. మరి ఖచ్చితంగా అది మీకు మాత్రమే దక్కాలి, మీకు మాత్రమే లభించాలి అని అనుకుంటుంటే కనుక మీరు చేయాల్సిన పరిహారం ఏమిటి అని అనగా, మీరు ప్రతి సోమవారం శివలింగానికి అభిషేకం చేయాల్సి ఉంటుంది. మరియు ప్రతిరోజు ఉదయం లేచిన తర్వాత శివాలయానికి వెళ్ళి శివునికి పూజ చేయడం మరియు ప్రతిరోజు పదకొండు బిల్వ ఆకులను సమర్పించడం ద్వారా మీరు అనుకున్న ఫలితాలనైతే పొందుకోగలుగుతారు. అనుకున్న కార్యక్రమాలన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవ్వడం అనేది మనకు జరుగుతూ ఉంటుంది. మరి ఇంతే కాకుండా ఇంట్లో కూడా శివారాధన చేయడం, శివనామ స్మరణ పఠించడం అనేది కూడా చాలా అంటే చాలా మంచిది. ఇంతేకాకుండా మరీ ముఖ్యంగా బిల్వ చెట్టును కూడా మీ ఇంటి వద్ద పెంచుకోవడం వల్ల శుభ ఫలితాలు ఎక్కువగా మీకు లభించబోతున్నాయి. కాబట్టి దయచేసి నేను చెప్పిన ఈ పరిహారాలు పాటించడం అనేది చాలా అంటే చాలా మంచిది. అలాగే తులారాశి వారు రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోపు కుక్కకు ఈ ఒక్కటి తినిపించడం ద్వారా ప్రతి ఒక్కరూ మీకు తల వంచాల్సిందే. మరియు ఏడు పుష్కరాల వరకు కూర్చొని తినేంత డబ్బునైతే సంపాదిస్తారు. మరి దీనికి సంబంధించి ఏం చేయాలి, ఎలా చేయాలి, ఎప్పుడు చేయాలి అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మరి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు ఖచ్చితంగా చూస్తే రండి. వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్తో సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయించి వీడియోని షేర్ చేయండి. ఇక వీడియోలోకి వచ్చినట్లయితే రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోపు కుక్కకు ఈ ఒక్క పదార్థం తినిపిస్తే చాలు, ఏడు జన్మల వరకు మీ పేదరికం అనేది తొలగిపోతుంది అని చెప్పుకోవచ్చు. ఏడు జన్మల వరకు కూర్చొని తిన్న తరగని డబ్బు మీ సొంతమవుతుంది. మరి ఇంతేకాకుండా గొడవలు దూరమైపోతాయి, ఆరోగ్య సమస్యలు కూడా దూరం అవుతాయి, ఇక శత్రునాశనం కూడా జరుగుతుంది. మీరు కనుక ఎవరి ప్రేమనైనా పొందాలి అనుకుంటే ఈ పని చేయడం ద్వారా ఖచ్చితంగా వారి ప్రేమను పొందుతారు మరియు వారు మీ ప్రేమ కోసం అంతకంటే ఎక్కువగా తపిస్తూ ఉంటారు. మరి ఇటువంటి అద్భుతమైన పరిహారాన్ని అస్సలు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. కుక్కకు ఇది తినిపించడం వల్ల ఈ పనులు జరగడం ఏంటా అని మీరంతా ఆలోచించవచ్చు. కుక్క అనగానే కాలభైరవ వాహనంగా చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా కాలభైరవుడు అనగా శివుని యొక్క రుద్ర రూపం, శనిదేవుడికి కూడా. కుక్కలకి ఏదైనా కుక్క బిస్కెట్లు, చపాతి ఇలా ఏదైనా ఆహారంతో ఒక కుక్క కనుక సంతోషపడినట్లయితే, అంటే మీరు పెట్టడం ద్వారా ఆ కుక్క సంతోషపడింది అంటే ఇంకా మరి శనీశ్వరుడు కూడా ప్రసన్నమవుతాడు అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆయనకి కుక్కలంటే అంత ప్రీతి. ఎవరి మీద అయితే శని ప్రభావం ఎక్కువగా ఉంటుందో అటువంటి వారు కుక్కకి ఏదైనా తినిపించడం ద్వారా శని యొక్క ప్రభావం కూడా తగ్గిపోతుంది. ఇక అంతేకాకుండా శనీశ్వరుని కృప కూడా మీకు లభిస్తుంది. మనం కనుక మన శాస్త్రాలు, మన పౌరాణికాల్లో చూసుకున్నట్లయితే కనుక కుక్కకు మాత్రమే కాదు, జంతువులు, అనేక రకాల జంతువులకి వివిధ రకాల ప్రాధాన్యత లభిస్తూ ఉంటుంది. పాముల్ని నాగదేవతగా కూడా పూజిస్తూ ఉంటారు. ఏనుగుని పూజిస్తారు, బల్లిని పూజిస్తారు, ఎలుకని పూజిస్తారు, కుక్కని కూడా పూజిస్తారు. ఇలా ప్రతి ఒక్క దానికి కూడా దేని విశిష్టత దానికే ఉంటుంది. మరి అలానే ఈ కుక్క అనగానే కాలభైరవుడిగా కూడా పూజిస్తూ ఉంటారు ప్రతి ఒక్కరూ. మీరు చూసుకోండి, చాలామంది కాశీ వెళ్ళొచ్చిన తర్వాత ఒక కుక్కని ఇంటికి తీసుకొచ్చి వీలైనంత వరకు కూడా నల్ల కుక్కకే ప్రిఫరెన్స్ అనేది ఎక్కువగా ఇస్తుంటారు. ఎందుకనగా కాలభైరవుడు అని చెప్పి పూజ చేస్తూ ఉంటారు. మరి ఈ కుక్కకి అంతటి విశిష్టత ఉందని మనం చెప్పుకోవచ్చు. నల్ల కుక్క అయినా సరే, లేదు అంటే ఏ రంగులో ఉన్నా కూడా అది కాలభైరవుని వాహనంగా చెబుతూ ఉంటారు. అందుకే ఇంట్లో చాలామంది పెంచుకుంటూ ఉంటారు కూడా. అలా ఇంట్లో పెంచుకోవడం వల్ల ఆ ఇంట్లో అయితే సుఖ సంతోషాలు ఎప్పుడూ కూడా ఆ ఇంట్లో ధనం కూడా ఉంటుంది. ధనానికి అసలు ఏ లోటు ఉండదు, పేదరికం అనేది కూడా ఉండదని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా తొలగిపోతాయి. వారు ఎప్పుడూ అందుకే సుఖ సంతోషాలతో ఉంటారు. మరి వీరిపై శనిదేవుడు మరియు కాలభైరవుని అనుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. ఇక అంతేకాకుండా మీ అందరికీ వీలైన ప్రతిసారి కూడా, అంటే మీ కుక్క ఎక్కడ కనిపించినా కూడా దాన్ని అసహ్యించుకోకుండా, దాని మీద అరవకుండా వెంటనే ఆ కుక్కకి ఏదైనా తినిపించడం, ఏదైనా భోజనం పెట్టడం ద్వారా కాలభైరవుని అనుగ్రహం మీపై ఖచ్చితంగా ఉంటుంది. రాహు యొక్క అశుభ ప్రభావం ఏదైనా మీపై ఉంటే అది కూడా ఖచ్చితంగా తొలగిపోతుందని చెప్పుకోవచ్చు. మీరు కనుక నేను చెప్పిన ఏదైతే పదార్థం ఉంటుందో దాన్ని నేను చెప్పిన విధంగా పెట్టడం ద్వారా కొన్ని సమస్యలు మాత్రమే కాదు, పూర్తిగా అన్నీ కూడా తొలగిపోతాయి అనే చెప్పుకోవచ్చు. ఇక అవి ఏంటి అనే విషయానికి వచ్చినట్లయితే మీకు ఎటువంటి జబ్బులు ఉన్నా, ఎటువంటి ఆరోగ్య సమస్యలు ఉన్నా, భయంకరమైన జ్వరం ఉన్నా, లేదు మాటి మాటికి జ్వరం వస్తూ తగ్గుతున్నా, ఎప్పటి నుంచో ఉన్న ఆరోగ్య సమస్యలు తగ్గకుండా ఉన్నా కూడా అటువంటివి అన్నీ కూడా తగ్గిపోతాయి అనే చెప్పుకోవచ్చు. అంతేకాకుండా డబ్బు కావాలి అనుకున్నప్పుడు డబ్బు కూడా మీ సొంతం అవుతుంది. లక్షలు కోట్లు సంపాదిస్తారని చెప్పవచ్చు. మీరు కోటీశ్వరులు అవుతారు. ఎప్పటి నుంచో పనులు జరగట్లేదు అనుకున్నవి కూడా వెంటనే జరిగిపోతాయి. ఎటువంటి ఆటంకాలు, ఎటువంటి విక్రయాలు, విఘ్నాలు లేకుండా పనులన్నీ కూడా సక్రమంగా నిర్వహించుకోవచ్చు. అంతేకాకుండా ఇంట్లో సఖ్యత లేకపోవడం, ఇంట్లో ఉండాలని లేకపోవడం, ఇలా కొంతమందికి అప్పుడప్పుడు అనిపిస్తూ ఉంటుంది. నేను చెప్పిన విధంగా చేయడం ద్వారా ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇంకా అప్పుల బాధ ఎవరికైతే ఉంటుందో వారు చాలా ఎక్కువగా ఇబ్బందులు పడుతూ ఉంటారు. మరి అటువంటి వారికైతే అప్పుల నుంచి విముక్తి కూడా లభిస్తుంది. ఇక చివరిగా ఎటువంటి సుఖమైనా కూడా లభిస్తుంది. నేను చెప్పిన ఈ పరిష్కారం చేయడం ద్వారా ప్రేమలో సమస్యలు, ఇబ్బందుల్లో ఉన్నా, లేదు అంటే ఆర్థిక ఇబ్బందులు ఏవైనా ఉన్నా, సొంత కొనుగోళ్ల విషయంలో ఏదైనా ఇబ్బందుల్లో ఉన్నా, కుటుంబ ఇబ్బందులు ఏవైనా, శత్రువుల ఇబ్బందులు ఏవైనా ఉన్నా కూడా, లేదు అంటే మనశ్శాంతి దూరమైన ఇలా ఏ రకమైన సమస్యకైనా సరే నేను చెప్పిన విధంగా చేసినట్లయితే ఖచ్చితంగా అవన్నీ దూరమైపోతాయి. మీరు అనుకున్నవన్నీ నెరవేరుతాయి. మరి ఇంతకీ అలా నెరవేరాలంటే ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. మీరు చేయాల్సిన పని ఏంటి అంటే, ఈ ఆగస్టు నెల ముగిసే లోపల సాయంత్రం అనగా ఏదైనా ఒక రోజు ఒక సాయంత్రం ఒక చపాతీ మీద ఆవాల నూనె రాసి దాన్ని బాగోని వ్యక్తి ఎవరైతే ఉంటారో వారి తలపై నుంచి కాళ్ళ వరకు కూడా పదకొండు సార్లు తిప్పి అలా చేసిన తర్వాత చపాతీలను తీసుకుని వెళ్ళి ఎప్పుడైతే మీరు బయటకు వెళ్ళాక మీకు కనిపించే మొదటి కుక్క ఏదైతే ఉంటుందో దానికి తినిపించాలి. ఇది చేస్తున్నప్పుడు ఇంట్లో అంతా కూడా చాలా ప్రశాంతంగా ఉండాలి. మీరు కూడా మౌనం పాటించాల్సి ఉంటుంది. అంతేకాకుండా టీవీ కానీ లేదు అంటే ఏమైనా శబ్దాలు రావడం కానీ లేదంటే ఏదైనా పాటలు వినడం, పాటలు వినిపిస్తూ ఉండడం ఇటువంటివి ఏవి కూడా జరగకుండా మీరైతే ఈ పని చేయాల్సి ఉంటుంది. ఎవరికైతే ఒంట్లో బాగోలేదో వారే ఈ పనిని స్వయంగా చేయాల్సి ఉంటుంది. ఇలా చేయడం ద్వారా ఎవరికైనా ఆరోగ్య సమస్యలు ఉంటే కనుక ఎప్పటి నుంచో ఎన్నో రకాల సమస్యలతో బాధపడుతున్నా అది ఎటువంటి ఆరోగ్య సమస్య అయినా సరే మీరు ఈ పని చేసిన వెంటనే తొలగిపోతుంది. మీరైతే చాలా ఆరోగ్యంగా ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక రెండో పరిష్కారం విషయానికి వస్తే కుక్క యొక్క పిల్లలు అనగా కుక్క పిల్లలు ఏవైతే ఉంటాయో వాటికి పాలు పెట్టడం, వీలైనంత వరకు కూడా ఆవు పాలను పెట్టడానికి ప్రయత్నించండి. లేదంటే గేదె పాలను తీసుకొచ్చి ఆ కుక్క పిల్లలకు పెట్టడం ద్వారా శనీశ్వరుని కృప మీపై ఉంటుంది. మరి ఏ పనిలోనైనా కూడా విఘ్నాలు లేకుండా హ్యాపీగా చేసుకోవచ్చు. మూడవ పరిష్కారం విషయానికి వస్తే తెల్లవారుజామునే లేచి ఏదైనా శివుని గుడికి వెళ్ళి అక్కడ శివలింగానికి పూజ చేసి ఏదైనా సామాగ్రితో పాటు చపాతీలు కూడా తీసుకుని వెళ్ళి అక్కడ శివలింగానికి నీళ్లు పోసి చక్కగా పూజ చేసి ఆ తర్వాత మీరు తీసుకెళ్ళిన చపాతీ ఆ శివలింగం వద్ద పెట్టి ఆ తర్వాత మీరు అక్కడే కూర్చొని ఓం నమ శివాయ అని చెప్పి ధ్యానం చేయాల్సి ఉంటుంది. అలా చేసిన తర్వాత అక్కడ పెట్టిన ఆ చపాతీని తీసుకుని గుడి బయటికి రావాలి. గుడి బయటకు వచ్చిన తర్వాత మీకు కనిపించిన మొదటి కుక్కకు ఈ చపాతీలను ముక్కలుగా చేసి పెట్టడం ద్వారా మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మెరుగవడం జరుగుతూ ఉంటుంది. ఇంకా మీరు అనుకున్న దానికన్నా ఎక్కువ ధనం మీకు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇక అంతేకాకుండా వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది. మీరు లక్షలు కోట్లు అయితే సంపాదిస్తారు. ఇంకా అతి కొద్ది రోజుల్లోనే మీరైతే కోటీశ్వరులు అయిపోతారు. ఎన్నో సంవత్సరాల నుంచి పేదరికం అనుభవిస్తున్నా కూడా ఈ పరిష్కారం చేయడం ద్వారా ఖచ్చితంగా ధనవంతులై తీరాల్సిందే. ఇక చివరి ఆఖరి పరిష్కారం, ఈ పరిష్కారం చేస్తే చాలు. నేను చెప్పబోయేది ఈ యొక్క పదార్థాన్ని కుక్కకు తినిపించడం ద్వారా మీకైతే ధనలాభం అనేది కలుగుతోందని చెప్పవచ్చు. ఇక చివరి ఆఖరి పరిష్కారం విషయానికి వచ్చినట్లయితే ఈ ఒక్క పరిష్కారం చేయడం ద్వారా మీకున్న సమస్యలన్నీ కూడా తొలగిపోతాయనే చెప్పుకోవచ్చు. మరి ఇంతేకాకుండా ఈ ఒక్క పరిష్కారం అనేది ఎన్నో రకాల సమస్యలకి పరిష్కారంగా అవ్వబోతుంది. మీకు గనక డబ్బులు లేనట్టయితే ఆర్థికంగా అభివృద్ధి చెందుతారు. అంతేకాకుండా సుఖ సంతోషాలు వెల్లివిరుస్తాయి. అంతేకాకుండా మీకు మంచి పేరు ప్రఖ్యాతులు కూడా లభిస్తూ ఉంటాయి. ఇంకా మీ ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకైతే ఆరోగ్యం కూడా మెరుగు చెందుతుంది. మీరు ఏదైనా పని అనుకుంటే అది కూడా ఖచ్చితంగా నెరవేరుతుంది. మరి అటువంటి అద్భుతమైన పరిష్కారం ఏంటి అంటే, మీరు ఏదైనా ఒక శివుని గుడికి వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా రెండు బిల్వ దళాలు అనగా రెండు బిల్వ ఆకులను తీసుకుని వెళ్ళాలి. అక్కడ శివలింగానికి అభిషేకం చేసి ఈ బిల్వ దళాలు ఒకదాని తర్వాత ఒకటి పెట్టి నమస్కరించుకొని ఒకటి అక్కడ శివలింగంపై ఉంచి మరొకటి తీసుకుని మీతో పాటు ఇంటికి తీసుకుని వెళ్ళాల్సి ఉంటుంది. మీరు చపాతీ చేసే పిండి ఏదైతే ఉంటుందో దాంట్లో ఈ బిల్వ ఆకులను ముక్కలు ముక్కలుగా చేసి అందులో వేసి కలిపి దానితో చపాతీ చేసి దాన్ని మీరు తినాల్సి ఉంటుంది. అలాగే పన్నెండు చపాతీలను ఏదైనా నల్ల రంగులో ఉన్న కుక్కకు కానీ లేదు అంటే ఏ రంగులో ఉన్న కుక్కకు కానీ తినిపించడం ద్వారా ఎటువంటి సమస్య అయినా సరే ఇట్టే పరిష్కారం దొరికేస్తూ ఉంటుంది. మీరైతే ఎంత సుఖ సంతోషాలతో ఉండొచ్చని చెప్పుకోవచ్చు. విపరీతమైన ధనలాభం కూడా కలుగుతుంది. మీరు విన్నారు కదా, ఈ పరిష్కారాలన్నీ కూడా రెండు వేల ఇరవై ఐదు ముగిసేలోపు ఖచ్చితంగా చేస్తారండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇంకా షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. మీ యొక్క చిన్న లైక్ మాకెంతో ప్రోత్సాహాన్ని ఇస్తుంది.